సహజంగా ప్రపంచంలో రెండే విషయాలు ఉంటూ ఉంటాయి, ఎదుటివాడిని తిట్టడం, తనని పొగుడుకోవడం. ఈ రెండు తప్ప ప్రత్యేకించి ఎవడు ఎవరితో మాట్లాడినా చేసేటువంటిది ఏమీ ఉండదు, ఇవే ఉంటాయి. అయితే తనను పొగుడుకోవడం లేదా ఇంకొకరిని తిట్టడం. వీటి గురించి విదురుడు కొన్ని మాటలు అంటాడు. మనుష్యులనేవాళ్ళు అజ్ఞానులు ఆక్రోశ పరివాదాభ్యాం విహింసంతి అబుధా జనాన. అబుధాహ అంటే జ్ఞానం లేనటువంటి మూర్ఖులు ఇతరుల్ని ఎప్పుడూ కూడా తిడుతూ ఉంటారయ్యా. కటువుగా మాట్లాడుతూ ఉండడం, లేనిపోని నింద వేయడం, ఈ రెండు పనులు ఉన్నాయే, ఇది చాలా దోషభూరిష్టమైనవి. ఎందుకు అంటే వక్త పాపముపాదత్తే వెంటనే చెప్పాడు. ఎప్పుడైతే ఇంకొకరిని తిడుతున్నావో, వాడిపైన నింద వేస్తున్నావో, ఆ కారణం వల్ల పాపం నీకు పుట్టలు పుట్టలుగా పెరుగుతూ ఉంటుంది. కబీరుదాస్ గారు ఓ మాట అంటారు కదా, పక్కవాడిని తిట్టేటువంటి నోరు ఎంత రామనామం జపం చేసినా చేసినట్టే కాదన్నాడు. అంతటి మహానుభావుడు ఎవరు? రామనామం యొక్క గొప్పతనాన్ని అంతలా కీర్తించిన కబీరుదాస్ ఆ మాట అన్నాడు. దొంగతనం చేసి ఎంత దానం చేసినా చేసినట్టు కాదు, అలాగే పక్కవాడిని తిడుతూ ఎంత రామనామం చెప్పినా అది రామనామం చెప్పినట్టు కాదన్నాడు. అంటే ముఖ్యంగా ఉండాల్సిన లక్షణం ఏంటి? ఇతరుల్ని నిందింపకుండా ఉండడం. వక్తా పాపముపాదత్తే క్షమమానః విముచ్యతే. ఇతరుల్ని నిందించిన వాడు పాపాన్ని మూటగట్టుకుంటున్నాడు, క్షమించిన వాడు వాడికి ఇంతకు ముందున్న పాపం నుండి కూడా బయటపడుతున్నాడు అని చెప్పాడు. అంత గొప్పది క్షమ అనేది, నిందించడం అనేది అంత పాపం నాయన అన్నాడు. ఇక సహజంగానే లోకంలో అసాధూనాం హింసాబలం, హింసాబలం అసాధూనాం, చెడ్డవాడికి హింసతో ఒక పనిని సాధించడంలోనే బలమంతా కూడా ఉంటుంది. రాజుకి దండనీతియే బలం అని చెప్పాడు. ఒక తప్పు చేస్తే ఖచ్చితమైన శిక్ష వెయ్యాలి. బౌద్ధమతం మన మీద దండెత్తనంత వరకు కూడా మన రాజులు ఈ శిక్షాస్మృతిని చాలా చక్కగా పాటించేవాళ్ళు. అయితే బౌద్ధం రావడం వల్ల అహింస చేత ప్రభావితులై తమ ధర్మాన్ని విడిచిపెట్టారు. ఇప్పుడు బౌద్ధం తప్పు అంటామంటే నా ఉద్దేశం అది కాదు. రాజైన వాడు అహింసను పాటిస్తూ కూర్చుంటే ఎలాగా? రాజుకి అది సరైన మార్గం కాదు, సాధువుకి అహింస సరైనటువంటి మార్గం. రాజులు కూడా సంపూర్ణంగా సాధువుల వలె ప్రవర్తించడం వల్లనే మన భారతదేశం నష్టపోయింది. అసలు కారణం అదే. కనుక దండనీతి అనేది ఎప్పుడూ కూడా రాజుకి గొప్ప బలమయ్యా. శుశ్రూషాతు బలం స్త్రీణాం అన్నాడు. ఇది చాలా మంచి మాట. పెద్దవాళ్ళకి సేవ చేయడం వల్ల, భర్తకి సేవ చేయడం వల్ల ఆడవారు కోరిన వాటన్నిటినీ కూడా పొందవచ్చు. వాళ్ళకంతటి గొప్ప బలం ఎక్కడి నుంచి వస్తుందంటే వాళ్ళు సహనంతో పెద్దవాళ్ళకి సేవ చేయడం వల్లే కలుగుతుంది. శుశ్రూషాతు బలం స్త్రీణాం క్షమాగుణవతాం బలం. సాధువుల్లో క్షమ అనేదే కదా గొప్ప బలం అని చెప్తున్నాడు. క్షమ అనేది లేకపోతే చేసుకున్న తపస్సంతా ఎప్పుడూ వ్యర్థమైపోతూ ఉంటుంది. ఎన్ని ఉదాహరణలు ఉన్నాయి పురాణాల్లో, నేను మీకు చెప్పాలా అవన్నీ, మీకు అన్నీ తెలిసినవి. క్షమ అనేది ఎంత గొప్పదో. కనుక ప్రత్యేకించి తపస్సు చేసుకునే వాళ్ళకి, సాధువులకి అనేది క్షమ బలంగా ఉంటుంది. ఇక వాక్ సంయమోహి నృపతే సుదుష్కరతమో మతః.
ఈ నోటిని అదుపులో పెట్టుకోవడం అనేది చాలా కష్టం. సరైనటువంటి మాట మాట్లాడడం ఇంకా కష్టం అంటున్నాడు. అర్థవచ్చ విచిత్రంచ, పొల్లు లేకుండా మాట్లాడాలి, చమత్కారంగా మాట్లాడాలి. ఇలా ఎక్కువసేపు మాట్లాడడం చాలా కష్టం. నశక్యం బహుభాషితుం, కనుక సాధ్యమైనంత అదుపుతో మాట్లాడుతూ ఉండాలన్నారు. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలంటారు. మాట అందకపోవడంలో ఆచితూచి వ్యవహరించడం వేరు, మాట ఉన్నప్పటికీ కూడా ఆచితూచి ఉండడం అనేది చాలా గొప్ప లక్షణం. అభ్యావహతి కళ్యాణం వివిధం వాక్ సుభాషిత, మంచిగా ప్రయోగించిన మాట అనేది వాడికి మంగళాన్ని చేకూరుస్తుంది. శైవ దుర్భాషిత రాజన్ అనర్థాడోపపద్యతే, చెడు మాటలు మాట్లాడాడంటే అది ఖచ్చితంగా అనర్థాన్ని తీసుకొస్తుందని చెప్తారు. కనుక ఎప్పుడూ ఇలాంటి చెడు మాటలు మాట్లాడకూడదు. మహాభారత యుద్ధానికి బీజం పడడానికి ఇలాంటి చెడ్డ మాటలే కదా కారణం. చివరికి ద్రోణాచార్యుడు ద్రుపదుడు కూడా ఇలా పరస్పరం సూటిపోటి మాటలతో కవ్వించుకుంటారు ఇద్దరు. ద్రుపదుడు ద్రోణుడు వీళ్ళు బాల్యమిత్రులు. ద్రోణాచార్యులు ఒక ఆవును అడిగాడు, ద్రుపదుడు నా స్నేహితుడు గొప్ప మహారాజయ్య, అంతటి మహారాజు ఒక ఆవును నాకు ఇవ్వకపోతాడా అని అడిగితే, నీలాంటి వాడు ఈ సభకి రావడం ఏమిటి, నన్ను అడగడం ఏమిటి అన్నట్టుగా మాట్లాడతాడు ద్రుపదుడు. అంతే, ఆ దెబ్బతో ద్రోణాచార్యుడు పగబట్టాడు. అలాంటి పరిస్థితులు వస్తాయి. కనుక ఎప్పుడూ కూడా మాటతో ఇతరుల్ని గాయపరచవద్దు. అదే యుద్ధాలకు కూడా నాంది పలుకుతుంది. అందువల్ల భద్రంగా మాట్లాడాలి, శుభమైన వాక్కుతో ఉండాలి అని ఉపదేశము. ఇక రోహతే సాడకైర్విద్ధం వనం పరశునాహతం, పెద్ద పెద్ద బాణాల చేత బల్లాల చేత తవ్వి తవ్వి వనాన్ని నాశనం చేసినా మళ్ళీ తిరిగి అదంతా కూడా చిగురుస్తుంది అని చెప్పవచ్చు. కానీ వాచా దురుక్తం బీభత్సం, ఒక మాటతో ఒకడి హృదయాన్ని గాయం చేశావంటే తిరిగిది మళ్ళీ చిగురుస్తుందని మాత్రం ఎప్పుడూ చెప్పలేం. కర్ణి నాలీక నారాచ నిర్హరంతి శరీరత, కర్ణి అని ఒక బాణం ఉంటుంది, అది జానాబెత్తుడు ఉంటుంది. ఆ బాణం వంపు తిరిగి గుచ్చుకుంటుంది శరీరంలో ఇతరులు ప్రయోగిస్తే. అయితే దీన్ని వీరులు ప్రయోగించరు, చాలా అల్పులైనటువంటి వాళ్ళు ప్రయోగిస్తారు. ద్రోణాచార్యుడు అంతటి వాడు కూడా ఒక సందర్భంలో భారతంలో ఈ బాణాలు ప్రయోగం చేశాడు. ఇవి చాలా తీక్షణంగా ఉంటాయి, శరీరంలో గుచ్చుకున్నాయంటే మళ్ళీ లాగుతూ ఉంటే మాంసంతో సహా బయటకు వస్తుంది. చికిత్స చేయడం వైద్యులకు కూడా కష్టం. కానీ అలాంటి బాణాలని నారాచములు అంటే పెద్ద పెద్ద బాణాలని కూడా తీయవచ్చేమో, కానీ మాట అనే బాణం గుచ్చుకుంటే దాన్ని బయటికి తీయడం కష్టం. కారణం తెలుసా ఎందుకో? అది గుండెలో గుచ్చుకుంటుందయ్యా. వాక్చల్యస్తు న నిర్హర్తుం శక్య హృదిశయో హి సహ, అంటే హృదయంలో గుచ్చుకుంటుంది, అది దేహానికి గుచ్చుకునేటువంటిది కాదు, మనసుకు గుచ్చుకునేది. ఆ బాణాన్ని తీయడం అనేది ఎవరి వల్ల కాదు. కనుక అలాంటి వాక్కుని ప్రయోగించే ముందే జాగ్రత్తగా ఉండాలి. వజ్రాయుధం కంటే కూడా ప్రమాదమైనది చెడ్డ మాట. అలాంటి మాటని ఎప్పుడూ మాట్లాడవద్దు. వాక్సాడకా వదనా నిష్పతంతి యైరాహత శోచతి రాత్రియహాని పరస్య నామర్మసుతే పతంతి తాన్ పండితః నావసృజేత్ పరేభ్యః. ఏ చెడ్డ మాటలు తగలడం వల్ల అవతల వ్యక్తి అహోరాత్రాలు శోచిస్తూనే ఉంటాడు. అయ్యో వీడి వల్ల ఇలా దెబ్బతిన్నాం కదా, వాడికి భగవంతుడే శిక్ష వేస్తాడని కొంతమంది బాధపడతారు. వాడిని ఎలాగైనా నాశనం చేయాలని కొంతమంది కంకణం కట్టుకుంటారు. చాణక్యుడికి అలాంటి అవమానమే కదా ఎదురైంది. శిఖ పట్టుకుని బయటికి లాగడమే కాక దురుక్తులు ఎన్నో ఆడారు ఆ సందర్భంలో. ద్రౌపది కూడా అందుకే కదా బాధపడింది. కనుక చెడు మాటలు ఎప్పుడైతే మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటామో వాటి వల్ల ఇతరులు గాయపడుతూ ఉంటారో అక్కడి నుంచి మనకి శత్రువులు అనేవాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. సహజంగా మనలో వచ్చిన చిక్కేంటి అంటే, మనకి ఎవడు నచ్చకపోతే వాడిని మనం ఎక్స్ పార్టీలో ఊహించుకుంటాం. అంటే ఇప్పుడు విదురుడు ఇలా చెప్పాడు చెడ్డవాడని, ఆ చెడు గుణాలు మనలో ఉన్నాయి చూసుకోవడం మానేసి ఆ లిస్టులో మనకు నచ్చని వాడిని వెంటనే ఒక ఫ్రేమ్ కట్టుకుని వాడికి ఇక అష్టోత్తరం చేయడం మొదలు పెడతాం. అయితే విదురుడు చెప్తున్నటువంటి ఉద్దేశం అది కాదు. సహజంగా ఇలా ఉంటారయ్యా, మనం అలా ఉండకూడదని చెప్పడమే ఆయన భావం. పోనీ ఇలాంటి వ్యక్తులు ఎదురుపడితే ఏం చేయాలి? మనం దూరం జరగాలి, వాళ్ళతో స్నేహం అనేది చేయకూడదు. అది మన పీకలకు చుట్టుకునే వ్యవహారంలో ఉంటుంది. అందుకోసం ఇలా అంటూ ఉంటారు. ఇక యస్మై దేవాః ప్రయచ్చంతి పురుషాయ పరాభవం బుద్ధిం తస్యాపకర్షంతి సోవాచీనాని పశ్యతి. తర్వాత శ్లోకంలో చెప్తున్నాడు, ఎప్పుడైతే దుర్మార్గుడు ప్రయోగించిన బాణాలు ఖచ్చితంగా ఆయువు పట్ల మీద తగలకుండా మానవయ్యా, అవి ఆయువు పట్ల మీద తగిలి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే ఈ బుద్ధి వాడికి దేవతలు ఇస్తారన్నారు. ఎవరికి? చెడ్డవాడికి. ఎందుకు? వాడు చెడ్డవాడు కనుక పతనం అవ్వాలి అంటే వాడి బుద్ధిని నాశనం చేయాలి. దేవతలు శిక్షించాలి అంటే దేహాన్ని శిక్షించరట, బుద్ధిని నాశనం చేస్తారు. అందుకే భగవంతుడిని స్మరించాలని ఎందుకు చెబుతారో దీన్ని బట్టేనే మనం అర్థం చేసుకోవాలి. భగవంతుడిని స్మరిస్తే ఏమవుతుందండి? బుద్ధిం యాన ప్రచోదయాత్. గాయత్రి మంత్రార్థం అదే కదా. మా అందరి బుద్ధుల్ని సక్రమంగా ప్రేరేపించే పరమాత్ముడు మమ్మల్ని కూడా సరైన మార్గంలో నడిపించాలి. అది గాయత్రి మంత్రానికి అర్థం. కనుక నిత్యం కూడా భగవంతుని అలా ప్రార్థన చేయాలి. చేస్తే బుద్ధి సక్రమంగా ఉంటుంది. యస్మై దేవాః ప్రయచ్చంతి పురుషాయ పరాభవం. ఎవడికి పరాభవాన్ని దేవతలు కోరుకుంటున్నారో అలాంటి వాడికి ఖచ్చితంగా వాడి బుద్ధిని కిందకి లాగేస్తూ ఉంటారు. బుద్ధిం తస్య అపకర్షంతి, గట్టిగా లాగేస్తారు. తద్వారా వాడు యుక్తాయుక్త విచక్షణ అనేది కోల్పోతూ ఉంటాడు. కనుక ఖచ్చితంగా బుద్ధిమంతుడివై మసలుకోవో ధృతరాష్ట్ర, పాండవుల పట్ల దుర్మార్గాన్ని ఎప్పుడూ కూడా చేయవద్దు. సేయం బుద్ధి పరీతాతే పుత్రాణాం భరతర్షభ పాండవానాం విరోధేన నచైనానావబుధ్యసే.
నువ్వు వాళ్ళ పట్ల పగతో వాళ్ళ గురించిన విషయాన్ని నావబుద్ధ్యసే తెలుసుకోలేకపోతున్నావు. నీ కొడుకులు కూడా ఈ విధంగానే ప్రవర్తిస్తున్నారు కనుక ఇది నీకేమాత్రం మంచిది కాదు అని విదురుడు ఈ భాగంలో వాక్కు యొక్క గొప్పదనాన్ని ధృతరాష్ట్రుని నిమిత్తం చేసుకుని బోధించారు. ఇది మనందరికీ కూడా మన జీవితంలో అనుష్ఠించదగినది అని మనం గమనిస్తాం గాక. మరో భాగంలో ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.